నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి కూడా 12వ తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి 12వ తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి 24వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. వీళ్ళకి లగ్నంలో గురుడు వక్రిగతిలో ఉండి 4వ తారీఖున చేంజ్ అవ్వడం అనమాట, డైరెక్ట్ మోషన్లోకి వస్తారు. ద్వితీయ కుటుంబ స్థానంలో వాక్ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరగడము, భాగ్యంలో రవి బుధుల సంచారము, దశమంలో శని, లాభంలో రవి శుక్రులు అండ్ పంచమంలో కేతు సంచారం జరగడము. ఇలా చూసుకున్నట్లయితే ఈ ఫస్ట్ 12 రోజులు కూడా వీళ్ళకి మొదట 12 రోజులు కూడా తండ్రి నుంచి మంచి సపోర్ట్ రావడము, వీళ్ళ యొక్క ఆలోచన విధానంలో కొద్దిగా చురుకుతనం ఉండడము, ఏది ఆలోచించినా ఆ పనిని ఇమీడియట్గా వీళ్ళు వర్క్లో పెట్టడము. ఎందువల్ల అంటే గురువు యొక్క దృష్టి కూడా రవి బుధుల పైన పడుతుంది కాబట్టి ఆ చురుకుదనం అనేది కొద్దిగా యాక్టివ్గా ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది వీళ్ళకి ఉద్యోగ రీత్యాలో కూడా వీళ్ళకి ఏమవుతుందంటే ఫస్ట్ 12 డేస్ కూడా వీలైనంత మట్టుకు వీళ్ళ ఇంటెలిజెన్స్ అనేది కొద్దిగా షార్ప్ అయ్యి వీళ్ళు చెప్పిన మాటకి వాల్యూ ఉండడము, కార్యక్షేత్రంలో కొద్దిగా వాళ్ళకి వాల్యూ ఇవ్వడం అనేది కనిపిస్తూ ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. కానీ 12th తర్వాత అంటే 12వ తారీఖు తర్వాత ఎప్పుడైతే రవి శనితో యుతి జరిగి దశమ స్థానంలోకి వెళ్తారో అక్కడ కొద్దిగా ఈ ఉద్యోగ రీత్యా కొంచెము డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఫస్ట్ 12 డేస్ పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, మీరు అనుకున్న పనులన్నీ మీరు చేసేసుకోవచ్చు. ఏదైనా మేనేజర్స్ తోటి ప్రాజెక్ట్స్ ఏదైనా సబ్మిషన్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు ప్రాపర్గా చేసేసుకుంటారు. కానీ 12th తర్వాత మాత్రము కొద్దిగా ఈగో క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ శని యొక్క దృష్టి చతుర్థం పైన పడడము, దశమంలో శని ఉండడము, అక్కడ రవితో కలిసి ఉండడం ఏమవుతుందంటే వర్క్ ఎన్వైరన్మెంట్లో కొద్దిగా ప్రెషర్ ఎక్కువ అవ్వడం అనేది కనిపిస్తుంటుంది. అంటే మీరు కొద్దిగా బ్యాలెన్స్ తప్పినట్టు అవుతుందన్నమాట. కొద్దిగా కన్ఫ్యూజన్ జోన్లో ఉండడము, లేకపోతే కొద్దిగా లేజినెస్ పెరగడము, దీనివల్ల ఏంటంటే టైంకి మీ టైం లైన్స్కి మీరు ప్రాజెక్ట్స్ సబ్మిట్ చేయకపోవడము, దీనివల్ల కొద్దిగా ఇబ్బందులు పడడము, ఇవి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ కోణంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటే కనుక సరిపోతుంది. లాభంలో శుక్రరాహుల యుతి జరుగుతుంది కాబట్టి మీకు ఏమవుతుందంటే మీరు అనుకున్న డిజైర్స్ అంటే ఏవైతే కోరికలు ఇప్పటి వరకు ఉండిపోయినాయో అవన్నీ కూడా మీరు ఇప్పుడు క్లారిఫై చేసుకోవడానికి కూడా మంచి ఆపర్చునిటీస్ కనిపిస్తుంటుంది. షష్టాధిపతి లాభంలో ఉండడం ఏమవుతుందంటే ఎవరైనా తెలియని గుప్త శత్రువులు ఉన్నా కూడా వాళ్ళపైన మీకు విజయం సాధించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఇది ఎస్పెషల్లీ ఈ కార్యక్షేత్రంలో ఏదైనా గుప్త శత్రువులు ఉంటూ ఉంటారు కదా, మనము నచ్చని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. అలాంటి వాళ్ళపైన కూడా మీకు విక్టరీ వచ్చేదైతే కనిపిస్తూ ఉంటుంది. సో కెరియర్ పరంగా చూసుకుంటే బాగానే ఉంటుంది, పెద్దగా స్ట్రెస్ అవ్వాల్సిన పని అయితే కనిపించట్లేదు. ఆర్థిక స్తోమతకు వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఆర్థికంగా మీరు కొద్దిగా డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దానికి రియల్ ఎస్టేట్ పైన డబ్బులు ఖర్చు పెట్టడము, లేకపోతే ఏదైనా ఈఎంఐస్ పే చేసుకోవడము, ఎక్కువ డబ్బులు రావడంతో మీరు తొందర తొందరగా క్లియర్ చేసేసుకోవాలి అనే ఒక ఆలోచనతోటి కూడా కొద్దిగా డబ్బు తెలియకుండా కూడా ఖర్చు అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పంచమంలో కేతు సంచారం జరగడం ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిగా మీ ఆలోచనలో కొద్దిగా లోపించడం అనమాట. విచక్షణ లోపించడం వల్ల ఏమవుతుందంటే అనవసరమైన ఖర్చులు పెట్టే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే షష్టాధిపతి శుక్రుడు ఇక్కడ లాభంలో రాహుతో కలిసి ఉంటాడు కాబట్టి దేనికోసం డబ్బు ఖర్చు పెడుతున్నాము, కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళు ఏదో కొనుక్కుంటున్నారు కదా, మనకు కూడా అవసరం లేకపోయినా డబ్బు ఖర్చు పెట్టేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి లగ్జరీ ఐటమ్స్ పైన కూడా మీరు కొంచెం డబ్బు ఖర్చు చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే అప్కమింగ్ టైంలో మీకు ఏమవుతుందంటే సేవింగ్స్ చేసుకునే ఛాన్సెస్ కూడా కొద్దిగా తగ్గిపోయే పరిస్థితి గోచరిస్తుంటుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండి మీరు సేవింగ్స్ చేసుకోండి. ద్వితీయ కుటుంబ స్థానంలో కుజుడు ఉండడం వల్ల కూడా మీరు కొద్దిగా డబ్బు రియల్ ఎస్టేట్లో పెట్టడము, ల్యాండ్స్ పైన ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే ఏదైనా ఈఎంఐస్ కట్టుకోవడము, దీని గురించి స్పెండ్ చేస్తూ ఉంటారు డబ్బులన్నీ కూడా. ఆరోగ్యపరంగా చూసుకుంటే మేజర్గా ఏమి హెల్త్ గురించి కాంప్లికేషన్స్ అయితే కనిపించట్లేదు. కాకపోతే కొద్దిగా మీకు వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఈ నెల కనిపిస్తూ ఉంది. ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా మీకు ఈ తినే ఆహారాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎందుకంటే పంచమంలో కేతు సంచారము జరగడం వల్ల మీకు ఏమవుతుందంటే ఎక్కువ బయట తినాలి అనే ఆలోచన రావడము, దానివల్ల కొద్దిగా ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ రావడము, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇవి కొంచెం కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకండి.
అనవసరమైన స్ట్రెస్లోకి వెళ్ళకండి. ఎందుకంటే ఈ గురువు యొక్క సంచారము లగ్నం పైన ఉండడం కూడా ఏమవుతుందంటే మీకు తీపి పదార్థాలు ఎక్కువ తినే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఎవరైనా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే గనక ఆ కోణంలో కొద్దిగా మీరు కేర్ఫుల్గా ఉండి డైట్ ఫాలో అవుతే గనక పెద్ద కాంప్లికేషన్స్ అయితే కనిపించట్లేదు ఈ నెలంతా కూడా. కుటుంబ వాతావరణానికి వస్తే ఇక్కడ కొద్దిగా మీరు మీ తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎందువల్ల అంటే శని యొక్క దృష్టి చతుర్థ స్థానం పైన పడుతుంది కాబట్టి, అండ్ ద్వితీయ కుటుంబ స్థానంలో కూడా కుజుడి యొక్క సంచారం జరగడము ఇక్కడ ఏమవుతుందంటే ఈ గృహ సంబంధితమైన వాతావరణంలో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయకపోవడము, వాళ్ళకి ఎక్కువ ఫోకస్ ఇవ్వకపోవడం వల్ల కొద్దిగా క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. తల్లి యొక్క ఆరోగ్యం కొంచెం దెబ్బతినే ఛాన్సెస్ ఉంది. దానివల్ల మీరు కొద్దిగా హాస్పిటల్స్ చుట్టూ తిరిగే పరిస్థితి గోచరిస్తుంది ఈ నెలంతా కూడా. సో ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా ఏజ్ పైబడిన వాళ్ళు ఎవరైనా పేరెంట్స్ ఉంటే గనక వాళ్ళ విషయాల్లో ఇగ్నోర్ చేయకుండా వీలైనంత మట్టుకు ఇమీడియట్గా డాక్టర్స్కి చూపించే ప్రయత్నం కూడా చేయండి. దానివల్ల మీరు ఎక్కువ నష్టపోకుండా వీలైనంత మట్టుకు దాన్ని కంట్రోల్ చేసుకునే పరిస్థితి మీకు హ్యాండిల్ చేసుకోవడానికి ఛాన్సెస్ వస్తాయన్నమాట. ఇంకా భార్య యొక్క ఆరోగ్య పట్ల కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే షష్టాధిపతి మనకి లాభంలో ట్రాన్సిట్ అవ్వడము, రాహుతో కలవడం ఉంటుంది కాబట్టి, అంటే వృషభ రాశి మగవాళ్ళు ఎవరైతే ఉంటే మీ భార్య ఆరోగ్యం పట్ల కేర్ఫుల్గా ఉండండి. దానికోసం మీరు కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి. అండ్ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే లేడీస్ ఉంటారో మీ హస్బెండ్ యొక్క ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఈ స్టమక్ రిలేటెడ్ లేకపోతే లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇవి ఇంకా బెటర్గా రిజల్ట్స్ మీకు రావాలి అని అనుకుంటే గనక దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ప్రతి మంగళవారం కూడా మీరు 21 ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసుకొని ఇక్కడ ఆవు నెయ్యితోటి దీపం పెట్టినట్లయితే మీకు కుజుడు కొద్దిగా ఫేవరబుల్గా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ ఫిబ్రవరి 24 తర్వాత. ఇది ఒకటి రెమెడీ చేసుకోండి. అలా కాకుండా శుక్రుడు షష్టాధిపతి కాబట్టి ఇక్కడ మీకు హెల్త్ పరంగా ఇబ్బందులు రాకుండా ఉండడానికి, లేకపోతే స్త్రీల వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉండడానికి లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేసుకోవడము, లేకపోతే దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయాన్ని విజిట్ చేయడము శుక్రవారం రోజు చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ నెలంతా కూడా బాగుంటుంది. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.